నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ. నేను హైదరాబాద్ నుంచి. గత కొన్ని రోజులు అంటే ఒక జనవరి నుంచి మా పిల్లలకు అసలు ఆరోగ్యం బాగుండట్లేదు. ఎన్ని హాస్పిటల్ తిప్పినా కానీ రిపోర్ట్స్ అన్నీ నార్మలే అని చెప్పారు. ప్రాబ్లం ఏంటంటే ఎవరు ఏం చెప్పలేకపోయారు. చాలా ఇబ్బందులు పడ్డాము. చాలా చోట్లకి తిరిగామండి. ఎక్కడా ప్రయోజనం లేదు. చాలా డబ్బు ఖర్చు అయిపోయింది. ఏ రకంగానూ ప్రయోజనం లేదు. మా సాదిక్ గారు ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యారు. అతని దగ్గరికి వెళ్ళానండి. అసలు ఎంత అంటే అంత ఉపశమనం లభించింది మాకు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నామండి. పిల్లలు ఏ రోజు ప్రశాంతంగా లేరు. ఇప్పుడు పిల్లలు కోలుకుంటున్నారండి. కరెక్ట్ ఒక 1 వీక్ లోపలే మాకు పరిష్కారం చూపించారు. చాలా సంతోషంగా ఉందండి ఇప్పుడు.